అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో కరివేపాకు నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. నిలవ కూడా ఉంటుంది. ముందుగా కరివేపాకును శుభ్రంగా కడుక్కున్నాక ఒక కాటన్ క్లాత్ మీద బాగా ఆరబెట్టుకోండి, తడి లేకుండా చూసుకోండి. ఈ బౌల్ సైజులో 2 బౌళ్ళ కరివేపాకును తీసుకున్నాను. ఒక కళాయి తీసుకుని 2 నిమ్మకాయ సైజు అంత చింతపండు ఉంటుందని దీంట్లో ఈసలన్నీ తీసుకుని వాటర్ గ్లాస్తో గ్లాస్ వాటర్ వేసేసి స్టవ్ మీద పెట్టి ఈ చింతపండుని ఉడికించుకోవాలి. ఇలా సిమ్లో పెట్టి ఉడికించుకోండి. పూర్తిగా ఎగిరిపోకుండా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. దీన్ని కూడా చల్లారబెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని కళాయి పూర్తిగా వేడెక్కినాక సిమ్లో పెట్టండి. ఇందులో 2 స్పూన్ల ధనియాలు, 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మెంతులు వేసుకుని సిమ్లో పెట్టుకుని దోరగా వేయించుకుని దీన్ని కూడా పక్కకు తీసుకోండి. అదే కళాయిలో 2 స్పూన్ల ఆయిల్ వేసి కరివేపాకుని వేయించుకోండి. ఇవి తడి లేనిది కాబట్టి తొందరగానే వేగిపోతాయి. ఈ విధంగా వేగినాక దీన్ని కూడా పక్కకు పెట్టుకోండి. అదే కళాయిలో వాటర్ గ్లాస్తో కొద్దిగా తక్కువగా ఆయిల్ వేసుకుని 10 ఎల్లుల్లిపాయ రేకులు పొట్టు తీసినవి, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, అర స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఈ పోపు వేగినాక స్టవ్ ఆఫ్ చేసేసి ఇంగు వేసుకోండి. కొద్దిగా ఇంగు సరిపోతుంది. ముందుగా ధనియాలు వేయించినవి మిక్సీ గిన్నెలో వేసుకుని మూత పెట్టి మిక్సీ వేసుకోండి. ఇందులో 10 ఎల్లుల్లిపాయ రేకలు పొట్టు తీసినవి కరివేపాకు కూడా వేసుకుని మూత పెట్టి దీన్ని కూడా మిక్సీ వేయండి. ఈ విధంగా మిక్సీ వేసినాక చిన్న టీ గ్లాస్తో గ్లాస్ కారము, అదే టీ గ్లాస్తో అర గ్లాసు సాల్టు, నేను కల్లుప్పు వేసుకున్నాను, మీరు సాల్ట్ వేసుకోవచ్చు. అదే గ్లాస్తో సగం గ్లాసు బెల్లం వేసుకుంటే కరివేపాకు చట్నీకి చాలా టేస్ట్ వస్తుందండి. ఇవన్నీ మూత పెట్టి స్పూన్తో కలుపుకుంటూ పూర్తిగా మిక్సీ వేసుకోండి. లాస్ట్లో ముందుగా ఉడికించుకున్న చింతపండుని వేసుకుని స్పూన్తో తిప్పుతూ మెల్లిమెల్లిగా మిక్సీ వేసుకోండి. ఈ విధంగా రెడీ అవుతుంది. మీకు వాటర్ సరిపోకపోతే బాగా మరిగించిన చల్లారబెట్టుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. వీటిని ముందుగా ఆయిల్ పోపు సామాన్లు ఉన్నాయి కదా, వాటిని చల్లారినాక మాత్రమే ఇది ఇందులో వేసుకుని బాగా కలుపుకోండి. ఆయిల్ ఎక్కువైనట్టు అనిపించవచ్చు, కానీ చల్లారినప్పుడు పూర్తిగా పీల్చుకుని సరిపడా ఆయిలే ఉంటుంది ఇందులో. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి.